సాధారణ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపున రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే పాత పెన్షన్ పునరుద్ధరిస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. బహుశా ఈ హామీతో కూడా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కాంగ్రెస్ పార్టీ వైపు ఆయన గెలిపించడంలో కీలకమైన పాత్ర పోషించారు. బహుశా దాని కృతజ్ఞతగానే వాళ్ళ మేనిఫెస్టో ప్రకారంగానే ఈరోజు శాసనసభ సమావేశంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓపీఎస్ను పునరుద్ధరిస్తామనేటువంటి మాట చెప్పడాన్ని స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. అందరికంటే ముందే కూసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత మరి సిగ్గు తెచ్చుకుంటారంటామా? నిజాయితీగా చెప్పిన మాట కట్టుబడి ఉంటాడంటామా? అందువల్ల ఆ సిపిఎస్ స్థానంలో జీపీఎస్ ఎవరికి మేలు చేసేది కాదు, ఉద్ధరించేది కాదు, నిలువునా ముంచేసేటువంటి పథకం. ఇప్పటికైనా ఆ పథకం నుంచి వెనక్కి వచ్చి పాత పెన్షన్ పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.